Welcome to Kaizer News. నేను వంశీ. సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లక్కీ నెంబర్, లక్కీ కలర్ ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. ఒక్కొక్క పేరుతో మన జీవితం అనేది మార్పు జరుగుతూ ఉంటుంది, మీకు తెలుసు అది. సో ఇవన్నీ ఇవన్నీ ఎలా మార్చుకోవాలి, ఎలా చేయాలనే దాని మీద ఈరోజు మనతో మాట్లాడడానికి కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న వంశీ.
సార్ ఇప్పుడు మనం బేసిక్గా చూసుకుంటే సెవెంటీన్త్లో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు అంటూ ఉంటారు. సో దీంట్లో పుట్టినా కూడా మాకు అదృష్టం రావట్లేదు, మరి ఎలాంటి పాటించాలి, మేము ఎలా తీసుకుంటే మేము అదృష్టవంతం అవుతుంది అడుగుతున్నారు చాలామంది. ఎలా చేయాలి సార్ వీళ్ళందరూ?
నాన్న ఏం లేదు నాన్న, ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళకి పేరులో ఫోర్ లెటర్స్ ఉన్నా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాని, ఇలా ముద్దు పేర్లు పిలిచినప్పుడు నెగిటివ్ ఎక్కువ అయిపోతుంది.
Okay
పెట్టే పిలిచే పేరు దేవుడి పేరు ఉండాలి. అది ఫైవ్ లెటర్స్లో కానీ సిక్స్ లెటర్స్లో కానీ సెవెన్ లెటర్స్లో. ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళ పేరు మళ్ళీ ఎయిట్ లెటర్స్లో ఉండొద్దు, nine లెటర్స్లో ఉండొద్దు.
okay
So five six seven or ten letters.
okay
So ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళు ఎంజి రామచంద్రన్ సెవెంటీన్త్ జనవరి చిన్న పనులు చేసుకుంటా బతకలే కర్ణాటక ఉంచి వలస చెన్నైకి వచ్చి చెన్నైలో హీరో అయ్యి అక్కడే సీఎం, చనిపోయే వరకు సీఎం, ఎయిటీ సెవెన్లో చనిపోయారు ఆయన.
yeah
సో ఎంజి రామచంద్రన్లో forty one number, Ayyappa Mala forty one days.
okay okay
Forty one అంటే బలం, పంచభూతాల దీవెన.
okay
ఇదే forty one seventeen September Narendra Modi forty one.
okay
So ఆయన కూడా అంత స్ట్రాంగ్, అంటే ఒక బలమైన నాయకుడు. దేశానికి ఇలాంటి బలమైన నాయకుడు అవసరం. నిస్వార్థం, అవినీతి అనేది లేకుండా పరిపాలించే మంచి నాయకుల్లో ఈయన కూడా one of the best politician.
okay
ఆయన seventeenth September nineteen fifty, seventeen plus nine plus nineteen fifty అన్నీ కూడితే ఫార్టీ వన్ వస్తుంది.
ఓకే
ఆయన బర్త్ మంత్ ఇయర్ కొడితే ఫార్టీ వన్, ఆయన lucky number forty one.
okay
Narendra మోడీలో ఎన్ అంటే ఫైవ్, ఏ అంటే వన్, are అంటే టూ, ఈ అంటే ఫైవ్, ఎన్ అంటే ఫైవ్, డి అంటే ఫోర్, are అంటే టూ, ఏ అంటే వన్, ఎం అంటే ఫోర్, ఓ అంటే సెవెన్, డి అంటే ఫోర్, I అంటే వన్, మొత్తం కూడుకుంటే ఫార్టీ వన్.
okay ఓకే
ఆయన పేరు మంత్రంలాగా ఒక బలమైన మంత్రం ఫార్టీ వన్.
okay
ఇదే నంబర్లో Dhirubhai Ambani, even Mamata Banerjee is forty one.
okay
Modi అంటే సై అంటే సై అంటుంటుంది, నువ్వెంత అంటే నువ్వెంత.
అవును
ఆ ఫార్టీ వన్ అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళు మండోళ్ళు, గెట్టోళ్ళు, ప్రజలు మంచి ఏదైనా చేయడానికి రెడీ.
okay
so ఈ సెవెంటీన్ పుట్టిన కొంతమందిలో there are Shiva Karthikeyan, L V Prasad, Saina Nehwal, Puneeth Raj Kumar, hero Vikram, తర్వాత టి సుబ్బరామిరెడ్డి గారు.
okay ఓకే
సో ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళు పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద కోరికలు, మనం ఎప్పుడు ఊహించని కోరికలు ఉంటాయి.
ఓకే అవును
వింటే కూడా మన మైండ్ బ్లాక్ అవుతుంది, అరే ఇంత పెద్ద కోరిక.
బట్ దాన్ని సాధించి చూపిస్తారు నాన్న.
Okay
వీళ్ళు సెవెంటీన్త్ అనేవాళ్ళు ఎలా ఉంటారు, పేరు బాగుంటే ప్రపంచానికి దారి చూపిస్తారు, ప్రపంచానికే దిక్సూచి, చాలా మొండోళ్ళు, గెట్టోళ్ళు.
okay
అండ్ ఇలా మొండి గట్టి ఉన్నా కూడా దయా హృదయం ఒక యాంగిల్ ఉంటుంది.
okay
so helping nature ఉంటుంది. అండ్ మాట మీద ఎనభై శాతం మాట మీద ఉంటారు, చాలా గొప్ప.
okay
so ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకుంటారు. నిజాయితీ పరులు. సెవెంటీన్ అంటే ఎయిట్, ఎయిట్ అంటే మనీ, నిజాయితీ, క్రమశిక్షణ, మొండి పట్టుదల.
okay lucky number, unlucky number, lucky colour, lucky unlucky colour, lucky stone, unlucky stone.
నాన్న మెయిన్ లక్కీ నంబర్ వచ్చి ఎయిట్, లక్కీ స్టోన్ వచ్చి నీలం, blue sapphire.
Okay
ఇది అందరికి పడదు. సెవెంటీన్త్ పుట్టినోళ్ళకి బ్రహ్మాండంగా పడుతుంది. మోర్ దెన్ త్రీ క్యారెట్స్ మెడలో, చేతిలో వేసుకొని మనం బిర్యానీలు అవి తినడం కరెక్ట్ కాదు.
okay
so stone మెడలో ఉండాలి, చేతిలో మనం ఏ ఆహారం అంటే తినచ్చు. బ్రాహ్మిన్స్కి అయితే ఓకే చేతిలో, నాన్ వెజ్ వాళ్ళు చేతిలో వేసుకుంటే మాత్రం స్టోన్ పవర్ని పాడు చేసినట్టే.
ఓకే
సో సెకండ్ వచ్చేసి unlucky number nine, unlucky colour red colour.
okay okay
So వీళ్ళకి శనివారం ఏ పనులు మొదలుపెట్టినా ఘన విజయాలు.
okay
so Saturday black colour వేసుకుంటే ఇంకా బాగుంటుంది. They can wear other colours like yellow colour, blue colour, ash colour and brown colour also, but black is the best colour.
okay June నెల నుంచి వీళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది సార్? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నాన్న సెవెంటీన్త్న పుట్టిన వాళ్ళకి జూన్, జూలై, ఆగస్ట్ లైఫ్ పీక్లో ఉంటుంది. సెప్టెంబర్ ఒక్క నెల వీళ్ళకి వీక్, ఖర్చులు, ఇబ్బందులు, కార్ రిపేర్లు రావడం, యాక్సిడెంట్లు అవ్వడం, అనవసరంగా పక్కింటోడితో ఎదురింటోడితో మనస్పర్ధలు, కొట్లాటలు రావడం ఈ సెప్టెంబర్లో ఉంది.
ఓకే.
June, July, August, October, November, December ఈ సెవెంటీన్త్ పుట్టిన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఒక సెప్టెంబర్ నెలలో జాగ్రత్తగా ఉంటే వీళ్ళకి అడ్డు లేదు. అండ్ నేను చెప్పినట్టు లక్కీ కలర్స్, లక్కీ స్టోన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
సో సెవెంటీన్త్ పుట్టి ఇబ్బంది పడుతున్న వాళ్ళు మిమ్మల్ని ఎలా సంప్రదించాలి సార్ మరి వీళ్ళు?
అన్న సెవెంటీన్త్ పుట్టి కూడా ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ పేరులో ఫోర్ లెటర్స్ కానీ, ఎయిట్ లెటర్స్ కానీ, నైన్ లెటర్స్ ఉన్నట్టు. సో ఒకసారి మీ full name, calling name, date of birth నాకు వాట్సాప్ చేస్తే మీ పేరులో అసలు కరెక్షన్ అవసరం ఉందా లేదా, సో నా పర్సనల్ నంబర్ రాసుకోండి, కాల్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ చేసి వదిలేయండి. రిప్లై మీకు ఆఫీస్ నంబర్స్ స్క్రీన్లో కనిపిస్తున్నాయి ఫోర్ నంబర్స్, ఆ నంబర్స్ నుంచి వస్తాయి, నా నంబర్ నుంచి రాదు. నా number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. స్క్రీన్లో కనిపించే ఫోర్ నంబర్స్ కూడా వాట్సాప్ చేయొచ్చు, ఒక్క నంబర్ చేస్తే చాలు. సో నంబర్ రాంగ్ ఉంటే ఏ నంబర్ రాంగ్, దానివల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి కూడా నేను వాయిస్ ఇస్తాను.
Okay sir, thank you sir, thank you so much.